ఒకసారి అశోక్ తేజ్ ఒక పాట రాశాడు, ఆడిదాన్నిరో నేను యాడిదాన్నిరో ఆడికిడికి కానిదాన్నిరో అని ఒక పాట రాశాడు. అన్నయ్య మంత్రసానికి కూడా అన్నయ్య పుడితే ఏమో రూపాయి, ఆడపిల్ల పుడితే అర్ధ రూపాయి ఇచ్చారు. భలే గమ్మత్తుగా రాశాడులే పాట. అప్పట్లో నిజంగానే నేను పుట్టినప్పుడు నేను ముప్పై ఒకటి సెప్టెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి రెండు గంటలకు పుట్టానట, శ్రావణ శుక్రవారం. మా జేజమ్మ ఉండేది ఇంట్లో. జేజమ్మ ఉండి ఆడపిల్ల పుట్టింది అని చెప్పని మా నాన్నగారిని లేపి చెప్పమన్నారంటే మా జే ఏ మూడోది ఆడదాన్ని పుడితే కూడా ఆడికి ఇప్పుడు నిద్ర లేపి చెప్పాలా, రేపు చెప్దాంలే తెల్లారిన తర్వాత అనిందట. ఆడపిల్లలు అంటే ఏమిటంటే ఒక గుండెల మీద కుంపటి. ఇప్పటికీ కూడా ఇంకా పల్లెటూళ్ళలో కోడలు ఆడపిల్లని కంటే ఏదో కొడుకుది తప్పంతా ఆడ ఆమె కోడలిదే అన్నట్టుగా కొట్టిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఇంటికి పంపించేసిన చరిత్రలు ఎన్నో చేసాం మనం. మీడియా చాలా మంది దీని మీద కార్యక్రమాలు చేపట్టడం వల్ల, కాస్త అవేర్నెస్ తీసుకురావడం వల్ల అప్పుడంతా భారంగా అనుకోవడం లేదు. అప్పట్లో ఏంటంటే కారణాలు కూడా వాళ్ళని నిందించడానికి కూడా లేదు. అప్పట్లో స్త్రీల మీద విదేశీ దాడులు, మానభంగాలు చేయడం, స్త్రీకి భద్రత లేకపోవడం, దాంపత్య ధర్మం అనేది దేవుడి సృష్టి, వీళ్ళిద్దరి మధ్య కట్న కానుకల ప్రసక్తి మానవుడు తెచ్చాడు, దేవుడి సృష్టి కాదుగా. ఇవి ఎప్పుడైతే ఈ లేనిపోయినవన్నీ కూడా ఇట్లాంటివి ఎప్పుడైతే కల్పించబడ్డాయో అప్పుడు ఆడపిల్లను కన్న తండ్రులు భయపడి, లేకపోతే ప్రతి తండ్రి కూడా ఆడపిల్లని ఇష్టపడతాడు, అమ్మ కంటే కూడా నాన్న ఎక్కువ ఇష్టపడతాడు ఆడపిల్ల కూతుర్ని. ఎందుకని కూతురు పుట్టగానే తనను చూసుకుంటాడు, వాళ్ళ అమ్మని చూసుకుంటాడు వాడు, మా అమ్మ పుట్టింది అంటాడు వెంటనే. అందుకే తండ్రికి కూతురంటేనే గారం ఎక్కువ. అమ్మ కోపం ఊరుకోవే, అది నాలుగు రోజులు పోతే వెళ్ళిపోయేది కదా ఉంచుకుందాం అని మాటలు వినపడే అప్పట్లో. అంటే అప్పుడున్నటువంటి సామాజిక స్థితిగతులను బట్టి కూడా కొంత ఆడపిల్ల అనగానే ఒక భయం ఏర్పడిందమ్మా. లేకపోతే ఆడపిల్ల పుట్టగానే శ్రీ మహాలక్ష్మి పుట్టింది, మొదట ఆడపిల్ల పుట్టిందంటే లక్ష్మీదేవి పుట్టిందిరా నీకేంటి, మీ నాన్న వస్తే గారెలు వండి పెడుతుంది, అట్లాంటి జోకులు అలాంటి మాటలు మాట్లాడుకునేవాళ్ళం అని ఇళ్ళ. సరే కంటే కూతురునే కనాలి అంటే సృష్టికర్త్రి ఆవిడే కదా, సృష్టికి మూలం ఆవిడేగా. సృష్టికర్తి, స్థితికర్త్రి, పోష లయకర్త్రి. పుట్టించేది ఆవిడే, పోషించేది ఆవిడే, లయకర్త్రి అమ్మవాళ్ళ. అందుకని ఆమెకున్నంత బాధ్యత, ఆమెకున్నంత త్యాగము, ఓర్పు, నేర్పు మరెవరికీ ఉండదు. కాబట్టి ఆ ప్రేమ, తల్లిదండ్రులు వచ్చినా పెద్దవాళ్ళు వచ్చినా ప్రేమగా ఆదరించేటటువంటి హార్మోన్స్ అవి ఆడపిల్లలకే ఉంటాయిగా. పైగా చూడగానే ముచ్చటగా అబ్బా ఆడపిల్ల ఇంట్లో తిరుగుతూ ఉంటే ఎంత అందంగా ఉంటుందంటే మగవాళ్ళు ఎందుకు మురిసిపోతారు? అది ఇప్పుడు పురుషుడు ఉన్నాడమ్మా, అవి ఎంతో ఒక ప్యాంటు షర్టేగా సరిపెట్టుకునేది. మరి పురుషుడు సంపాదించింది కూడా ఆమెకు అలంకరించుకుని ఆనందపడుతున్నాడుగా. తండ్రైనా భర్త అయినా అది తన వాళ్ళకిచ్చి వాళ్ళని అలంకరించుకుని ముచ్చట పడుతున్నారు. కాబట్టి అక్కడ పురుషుడు తప్పు కూడా ఏం లేదుగా, ఆలోచన సరళిలో తప్పు ఉంది.
మన ఆలోచనలు కనుక మారితే తప్పకుండా సమాజం అంతా ఆరోగ్యవంతంగా ఉంటుందిగా. కంటే కూతురునే కనాలని అనడంలో కారణం ఏమిటంటే ఇది ఒక కన్య, ఆ కన్యను ఇంకొకడికి ఇచ్చి పెళ్లి చేస్తేనే సృష్టి మళ్ళీ నిలబడేది. సృష్టి నిలబడాలంటే కన్య కావాలి, ఆడపిల్ల కావాలి. అందుకని కంటే కూతురునే కనాలి అనేటటువంటిది రావడం. అంటే పురుషుడు లేకపోతే, అంటే పురుషుడు ఉండాలి, ఇద్దరు ఉంటేనే కదా, లేకపోతే ఎట్లా? క్షేత్రం ఉండాలి, విత్తనం వేసేవాడు ఉండాలి. క్షేత్రము విత్తనం రెండు ఉంటేనే కదా మొలకెత్తేది. అందుకని కంటే కూతురునే కనాలి అనేటటువంటిది అలా వచ్చింది. లేదు, ఇప్పుడు అందులో ఆడపిల్లలు కూడా ఆస్తులు సమాన హక్కులు వచ్చేసాయి, ఇద్దరిని సమానంగా చూసుకుంటున్నారు. వాళ్ళు ఆడపిల్లైనా మగపిల్లడైనా ఒకటే అనేటువంటి భావన వచ్చేసింది. ఇదివరకట్లాగా ఆ ఫీలింగ్ ఇప్పుడు లేదు కదమ్మా. ఇంకా ఆడపిల్ల అయితే ఇంకా ఎక్కువ సంతోషపడుతున్నారు ఇప్పుడు. ఎందుకని చదువుల్లో కూడా ఎక్కువ వాళ్ళు రాణిస్తున్నారు. వాళ్ళు కుదురుగా ఒక చోట కూర్చుని నిబద్ధతతో పని చేయగలిగినటువంటి హార్మోన్స్ వాళ్ళకున్నాయి. ఏదో అంటారు చూడండి, తిరగందే పురుషుడు ఉండలేడు, తిరిగితే స్త్రీ తిరిగితే ఉండలేదు అన్నట్టుగా ఉంది కదా మనకి. ఆ విధమైనటువంటి స్థితిగతులు సృష్టి ఏర్పాటు చేసింది కాబట్టి ఆడపిల్ల అందుకు కావాలనుకుంటారు. ప్రేమాభిమానాలు పంచడంలో కానీ, ఎవరికైనా ఏదైనా వస్తే సేవ చేయటంలో కానీ, ఆదుకోవడంలో కానీ పురుషుడు చేస్తాడు. కానీ అధిక శక్తి స్త్రీకి ఉంటుంది, ఆ ఓర్పు నేర్పు. బయటకెళ్ళి సాధించుకొస్తాడు పురుషుడు, ఇంట్లో ఉండి నెరవేర్చగలుగుతుంది స్త్రీ. తేడా ఉంది కదా, అందుకని కావాలనుకుంటారు.